సత్తుపల్లిలో ఉన్నటువంటి పోలీస్ వెహికల్స్ అన్నీ సత్తుపల్లిలో ఉన్న బీఆర్ఎస్ నాయకులందరినీ అక్రమ అరెస్టులు చేయటానికి నాలుగు గంటల నుండే ఇది చేశారు. ఎందుకు చేశారో ఏమిటో ఎవరికి తెలవదు. నాలుగింటికి వచ్చి అందరినీ సత్తుపల్లి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. దానికి అడిగితే సమాధానం లేదు. తరువాత సత్తుపల్లి పోలీస్ స్టేషన్ కాడ నుంచి మళ్ళీ వేంసూరు పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొచ్చారో ఏమిటో ఇప్పటికీ మాకు వివరం చెప్పిన వాళ్ళు లేరు. మరి ఛాలెంజ్లు చేసింది వాళ్ళు, అంబేద్కర్ సెంటర్కి రమ్మని చెప్పింది వాళ్ళు, వాళ్ళు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారో మాకు అర్థం కాలేదు. అంటే ఏదన్నా ప్రజలు లేదా నాయకులు ఏదన్నా అడిగితే ఇలా అరెస్టులు చేస్తారేమో, మరి ఇంత మట్టుకు మేము చూడలేదు. ఇలాంటి ప్రభుత్వం కానీ ఇలాంటి పాలన కానీ మరి మేము ఇంత మట్టుకు చూడలేదు. ఇలా అరెస్టు చేసి ఇది చేయటం వల్ల వాళ్ళు చేసినటువంటి ఏ కార్యక్రమాలైనా కూడా బయటికి రావనుకోవటం వాళ్ళ పొరపాటు. మమ్మల్ని అరెస్ట్ చేసి ఇది చేసి మా పార్టీ కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావటంతో మళ్ళీ వాళ్ళను కూడా ఏదో అరెస్ట్ చేసినట్టు వాళ్ళని కూడా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. ఇది మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
హైదరాబాద్ నుంచి వచ్చినట్టు రెండింటికి మూడింటికి వచ్చిన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఏమీ తెలియనటువంటి వాళ్ళని పోలీసు వెహికల్ తోటి సత్తుపల్లి స్టేషన్కి తీసుకొచ్చి తరలించారు. సత్తుపల్లి స్టేషన్కి తరలించి అదే ముందస్తుగా వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక సత్తుపల్లిలో మమ్మల్ని పెట్టేటువంటి వాళ్ళు కాదు, డైరెక్ట్ వేంసూరే తీసుకొచ్చేటువంటి వాళ్ళు. అక్కడికి భారీగా బీఆర్ఎస్ శ్రేణులు వందలాది మంది చేరుకుంటంలో అక్కడి నుంచి వేంసూరు స్టేషన్కి తరలించి ఈ ఈ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని కూడా ఏదో అరెస్ట్ చేసినట్టుగా వాళ్ళు ముందుగా సమాచారం ఏంటంటే వాళ్ళుగా అంబేద్కర్ విగ్రహం రండి అని చెప్పేసి ఛాలెంజ్ చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తే అదే అరెస్ట్ చేయాల్సి వస్తే వాళ్ళగా ముందు అరెస్ట్ చేయాలి. అలాంటిది లేకోకుండా ముందస్తు అరెస్టులను వాళ్ళని లేకోకుండా మమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత కార్యకర్తలు భారీగా తరలి రావటంలో, అక్కడికి రావటం, ఆ స్టేషన్కి రావటంలో వాళ్ళ తప్పును గ్రహించుకొని మమ్మల్ని ఈ వేంసూరు స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళని కూడా ఏదో కూర్చోబెడుతున్నట్టుగా ఏదో కపట ప్రేమలాగా అట్లా కపట నాటకం ఆడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం ప్రజలు గమనించాలి. ఈ అక్రమ అరెస్టులు చేయటం వలన బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని అనేటువంటి దాన్ని లేకుండా చేయటం వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ తరం ఇదే ఇదే విధంగా ఇంకా ముందుకెళ్తాం. అక్రమ అరెస్టులు భయపడే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాం.
మీడియా వాళ్ళందరూ వెనక్కి రమ్మనండి, వెనక్కి రండి అందరూ, వెనక్కి రండి అందరూ.
సాయి ఇట్లా ఇట్లా కూర్చుంటారు.
కాదు, వెనక్కి రాదు.
సండ్రన్న నాయకత్వం, సండ్రన్న నాయకత్వం. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం చేపిస్తున్న అక్రమ అరెస్టులను, కాంగ్రెస్ ప్రభుత్వం చేపిస్తున్న అక్రమ అరెస్టులను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సండ్రా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఈ రోజున.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.